Raju Vastu ప్రేక్షకులు నమస్కారం. మీ విశ్వవసు నామ సంవత్సరంలో మంచి ముహూర్తాలు చూద్దాం. వివాహానికి సంబంధించిన మంచి ముహూర్తాలు చెప్తున్నాను. ఈ సంవత్సరం అందరికీ వివాహాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ పట్టిక ద్వారా మంచి ముహూర్తాలు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదుల ఏప్రిల్ల పదకొండు, పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై మూడు, ముప్పై ఏప్రిల్ల. ఇక మేల ఒకటి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది మేల. ఇకపోతే జూన్, జూన్ల నాలుగో తారీఖు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇక జూలై ఇరవై ఆరు, ముప్పై, ముప్పై ఒకటి. ఆగస్ట్, ఆగస్టుల ఒకటో తారీఖు మూడు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదమూడు, పద్నాలుగు, పదిహేడు. ఇక సెప్టెంబర్, సెప్టెంబర్ల ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. ఇక అక్టోబర్ ఒకటో తారీఖు రెండు, మూడు, నాలుగు, ఎనిమిది, పదకొండు, పన్నెండు, పదహారు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. ఇకపోతే నవంబర్, నవంబర్ల ఒకటో తారీఖు రెండు, ఏడు, పదమూడు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. డిసెంబర్ల ముహూర్తాలు లేవు. ఈ రెండు వేల ఇరవైల డిసెంబర్ ముహూర్తాలు లేవు. ఇకపోతే ఇరవై ఆరు జనవరిలో లేవు ముహూర్తాలు. ఇకపోతే ఫిబ్రవరి, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఫిబ్రవరిలో. ఇకపోతే మార్చిలో నాలుగో తారీఖు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పదకొండు, పన్నెండు. ఇవి వివాహ ముహూర్తాలు మంచివి.